హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. ఈ అవకాశమును నాకు ఇచ్చినటువంటి నా ప్రభునకును అలాగే సంఘ కాపరి దైవజనులు పాస్టర్ విశ్రీ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా హోసన్నా మందిరంలో ఆరాధన చేసిన బిడ్డలు కొందరు నాకు కనబడుచూ ఉన్నారు. వారు సంతోషంగా దేవుని మహింపరుస్తున్నారు. దేవుని స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో హనుమాన్ జంక్షన్లో నేను పాస్టర్ గారు ఒకసారి బాప్తిసం పొంది అన్నగారితో కలిసి ఆత్మీయ జీవితంలో ఎదుగుచూ ఉన్నాము. ఆయన మమ్మల్ని ఎంత బలమైనటువంటి వాక్యము చేత బలపరిచి పెంచారో నేను వివరించలేను. ఆ రోజుల్లో రెండు నెలలకు ఒకసారి దైవజనులు యేసన్న గారు మన రాజమండ్రి పట్టణానికి వచ్చి కాంగ్రెస్ హాల్లో సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలు జరిగించేవారు. అంటే ఇప్పటికీ ఇంచుమించు ముప్పై సంవత్సరాల పైనే అయింది. ఆయన ఎలా ఉండేవారంటే యంగ్ అండ్ డైనమిక్ హీరోలాగా ఉండేవారు. Praise the lord, హల్లెలూయా. ఆయన సెయింట్ పాల్ చర్చ్ గ్రౌండ్స్లో మీటింగ్స్ పెట్టినప్పుడు అప్పుడు నేను ఆయనని ఒక విధంగా తృణీకరించాను. ఎందుకంటే స్వస్థతలు ఇలాంటివి లేవు అని, అవి చేతబడులని అవమానకరంగా మాట్లాడాను. అయితే ప్రభు రెండో రోజు మీటింగ్లో నన్ను ఆయన దగ్గరికి చేర్చేశారు. ఆయన దగ్గరికి చేర్చేశారు. ఆ మాటల ద్వారా నా బ్రతుకును మార్చుకున్నాను. అప్పటికి నేను వ్యాపారం చేస్తున్నాను. Laboratory chemicals and glass equipment complete A P supply చేసేవాడిని. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి, కాలేజెస్కి, యూనివర్సిటీస్కి నేను సప్లై చేసేవాడిని. లక్షల విలువైన వ్యాపారం అది. అయితే ఎప్పుడైతే అన్న అన్న మాటలు నేను విన్నానో నా బ్రతుకును మార్చుకున్నాను. వ్యాపారంలో ఉన్నటువంటి బలహీనమైన విషయాలన్నింటిని బట్టి వ్యాపారాన్ని విడిచిపెట్టేసి ప్రభు పని చేయాలని నిర్ణయించుకున్నాను. దానికి ముందుగా జరిగినటువంటి సంభవం ఏమిటంటే, దైవజనులు యేసన్న గారు కాంగ్రెస్ హాల్లో ఆయన చెప్పారు, మనకి హోసన్నా మందిరం కావాలి ఈ రాజమండ్రి పట్టణంలో, అనగా తూర్పుగోదావరి జిల్లా అంతా విస్తరించేలాగా దేవుడు చేయాలి అన్నట్లుగా సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనలో అన్న చెప్తే, ఇక మేము ప్రార్థన చేయటం ప్రారంభించాం. నా పిల్లలు చిన్న పిల్లలు, ఆహా, ముగ్గురు ఆడపిల్లలు, చిన్న పిల్లలు. అప్పుడు అన్న కొన్నేళ్ళ గురించి, ఆయన కుటుంబం గురించి, వారి ప్రార్థన జీవితం గురించి వివరించారు. అది వినినటువంటి మేము ప్రతిదినము మూడు గంటలకు మధ్యాహ్నం లూథరన్ చర్చికి ఆపోజిట్లో నేను బిజినెస్ చేసేవాడిని. ఆ వెనకాలే నా రెసిడెంట్స్ కూడా వెనకాల ముగ్గురు నలుగురు ఐదుగురు చేరి ప్రార్థన చేస్తూ స్తోత్రాలు చెప్తూ ఉండేవాళ్ళం ప్రతిదినము ప్రతిదినము. అంతేకాకుండా నేను ఆ ఇంట్లోనే ప్రతి ఆదివారం ఆరాధన జరిపిస్తూ ఉండేవాడిని. అంటే నా సొంతంగా కాదు, నా ఆత్మీయ తండ్రి అన్న యేసన్న గారి పర్మిషన్తోనే ఆయన చేయమంటేనే జరిపించేవాడిని. ఈ విధంగా ఆత్మీయంగా ఎదుగుతున్న దినాలలో మధ్యాహ్నం మూడు గంటల వేళ ప్రభువుని అడుగుతున్నా, ప్రభువా నా ఆత్మీయ తండ్రి చెప్పారు రాజమండ్రిలో ఒక మందిరము కావాలి, ఈ తూర్పుగోదావరి జిల్లా కదిలించబడాలి అని చెప్పారు. సమాధులు తోటల్లోనైనా పర్వాలేదు, పాడైపోయినటువంటి స్థలాలైనా పర్వాలేదు, ఒక ఇల్లు మనకి ఇస్తే ప్రార్థన చేసుకునేందుకు కొరకు మరి ప్రార్థన చేయండి మీరంతా అన్నారు. ఆ ప్రార్థనని మేము మా హృదయంలో భద్రపరుచుకొని ప్రార్థించడం ప్రారంభిస్తుండగా నా తండ్రి నాతో మాట్లాడారు. రేయ్, నీకే స్థలం ఉంది కదరా, నీకు స్థలం ఉండగా ఇంకెవరో ఇవ్వాలని ఇంకెవరో సహాయం చేయాలని నువ్వు అంటున్నావా, నీ స్థలాన్ని ఏం చేస్తావు అని అన్నారు. నేను అప్పుడు ఇక్కడ పెద్ద బిల్డింగ్ కట్టుకొని క్రింద వ్యాపారము పైన రెసిడెంట్ చేసుకోవాలని ఆలోచనలో కొన్నాను స్థలాన్ని. అప్పుడు వెంటనే నా భార్యకి నా పిల్లలకి చెప్పుకొని, ప్రభు ఇట్లా చెప్తున్నారమ్మా, మరి మన స్థలం దేవునికి ఇచ్చేద్దాం, దేవుని యొక్క పని జరగాలి, తూర్పుగోదావరి జిల్లాలో ఇక్కడ విత్తనం విత్తబడాలి, దేవునికి స్తోత్రం హల్లెలూయా అని అన్నప్పుడు నా భార్య ఎంత విధేయురాలంటే అంత విధేయురాలు. అయ్యా మీకు ఏది ఇష్టమో ఏం చేయాలనిపిస్తుందో అది చేయండి అన్నారు. దేవుని స్తోత్రం హల్లెలూయా. మరి భార్య సహకరించకపోతే భర్త ఏమైనా చేస్తాడా? ఏమండి చెప్పండి చెప్పండి. నా భార్య ఆ విధంగా సహకరించింది. ఆ సమయంలో స్థలము కొంచెంగానే ఉందని నా ప్రక్కనే స్థలము నా సహోదరులు ప్రసాద్ గారు, జొన్నలగడ్డ ప్రసాద్ గారు, ఆయన నేను కలిసిన స్థలం అది, కొన్న స్థలం. ఆయన అడిగాను, అయ్యా ప్రభు ఇట్లా నాతో చెప్తున్నాడు, మీ స్థలాన్ని కూడా ఇస్తే కొంచెం పెద్దదిగా ఉంటుంది కదా అని అంటే ఆయన అన్నాడు, ఆయన భార్యతో సుశీలముతో ఉన్నదా వచ్చిందా, సుశీలముతో మాట్లాడి వెంటనే ఓకే చేశారు. ఆ తర్వాత నేను అన్న దగ్గరికి వెళ్ళి చెప్పాను, అన్న స్థలం కొరకు ప్రార్థన చేయమన్నారు, మందిరం కావాలన్నారు. ఇదిగో నా స్థలం ఉంది, నా దేవుడు చెప్పాడు, ఏరా నీకు స్థలం పెట్టుకొని ఎవరిని అడుగుతున్నావు అని అన్నాడు. అందుకని నేను నా హృదయపూర్వకంగా నేను మందిరానికి స్థలం ఇస్తున్నాను. అది హోసన్నా మందిరం మనకి ఇవ్వాలని నిర్ణయించాం. దైవజనులు యేసన్న గారి యొక్క పరిచర్యను మేము ఆ రోజుల్లో ఆ రోజుల్లో రుచి రుచి చూసి ఎరిగి ఉన్నాము కాబట్టి ఆ రుచి ఎంతో విలువైనది, అమృతమైనది, అద్భుతమైనది. అన్న దగ్గరికి వెళ్ళి చెప్పాను, అన్న ఇట్లా సంగతి అంటే నన్ను నవ్వేసి, ఎనభై తొమ్మిదిలో అండి, నవ్వి, భలేవాడి నువ్వు, ముగ్గురు ఆడపిల్లలతో ఉన్నోడివి, దేవుడికి గురించి నాటకాలు ఆడుతున్నాపా అన్నాడు. అన్న తర్వాత ఇక నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికి నేను వ్యాపారాన్ని వదిలేశాను. ఎందుకంటే రుచిగల మాటలు చేదు వాటిని విడిచిపెట్టేస్తాయి. చేదు అనుభవాలను, నాకున్న బలహీనతలను అన్నిటినీ సమాప్తి చేశాను. ఆ మాటలను పట్టుకుని నా ప్రభు యొక్క మందిరం ఇక్కడ కట్టాలి, నా ప్రభుని ఆరాధించాలి, చుట్టుప్రక్కల అనేక మంది అన్యులు ఉన్నా ఏం పర్వాలేదు, ప్రభు మందిరం కట్టాలని విశ్వసించి అన్న వెనకాల పడ్డాను. రెండు సంవత్సరాలు తిరిగానండి అన్న వెనకాల. అన్నా మందిరం, అన్నా మందిరం అంటే విసిగిపోయాడు అన్న. విసిగిపోయి కనాను స్త్రీ ఏ విధంగా తన కుమార్తె విషయం వెనకాల పడిందో అట్లా నా ఆత్మీయ తండ్రి అన్న చేస్తున్న వెనకాల పడితే అప్పుడు ఆయన ఏమన్నారంటే, పో నీ ఇష్టం, పో కట్టిపో అని రెండు వేల రూపాయలు నా చేతిలో పెట్టారు. ఎవరికి చెప్పొద్దు అన్నారు. ఇప్పుడు మీకు అందరికీ చెప్తున్నా, రెండు వేల రూపాయలు నా చేతిలో పెట్టి వెళ్ళి వ్యాపారం మందిరం కట్టాను. అంటే అప్పటికి వ్యాపారాన్ని విడిచిపెట్టేసాను. ఆ తర్వాత నాకు రావాల్సిన డబ్బులు కూడా ఎవరు ఇవ్వాల. గుంటూరులోని ఆంధ్ర ముస్లిం కాలేజీ వాళ్ళు లక్ష ఇరవై వేల రూపాయలు నాకు ఆ రోజుల్లో ఇవ్వాలి. ఇంకా కొన్ని ల్యాబొరేటరీస్ వారు, కాలేజెస్ వారు నాకు డబ్బులు ఇవ్వాలి. ఎప్పుడైతే నేను ప్రభువుని తెలుసుకొని ఈ సేవ చేయడం ప్రారంభించానో వాళ్ళు నాకు డబ్బులు ఎక్కొట్టేశారు, ఇవ్వాల. మీరు లెక్కేయండి అప్పటికి ఇప్పటికి ఎంత వాల్యూ చేస్తుందో. అప్పుడు నేను పోనీలే, అవసరం లే, నా దేవుడు నన్ను పోషిస్తాడు, నన్ను నా పిల్లల్ని వారిని అని ఇక ఆ రెండు వేల రూపాయలతో ప్రారంభించాను. మా సేవ విధానం ఏమిటంటే ఎవరిని అడుక్కోం, పుస్తకాలు ప్రింట్ చేయం, ఎవరి చేతికి ఇచ్చి పుస్తకాలు ఇచ్చి డబ్బులు వసూలు చేసుకోం. ఆ విధంగా మమ్మల్ని పెంచారు మా ఆత్మీయ తండ్రి. Praise the lord. రెండు వేల రూపాయలతో ఇక్కడ ప్రారంభించాను. అయితే పని ప్రారంభించాను, పరలోకపు తండ్రి ఆకాశపు వాకిళ్ళు విత్తటం ప్రారంభించారు. నాకు తెలియని వారే ఎవరెవరో రావడం, మందిరం కడుతున్నారంట కదా ఇక్కడ అని వారి హృదయపూర్వకమైన అర్పణలు ఇవ్వడం వలన రెండు వేల రూపాయలతో ప్రారంభించబడినటువంటి ఈ మందిరం ఈ మందిరం ఒకే ఒక మేస్త్రిని పెట్టుకున్నా, ఒక పెద్ద ఆయన, ఒకే ఒక మేస్త్రి. ఆ మేస్త్రితో కొలతలు అన్ని చిన్న కొలతలే ఎంచుకొని నిజ నిజ నిడదవోలు ప్రాంతంలో తారు అట్టలు, ఇప్పుడు సిమెంట్ రేఖలు ఉంటాయి కదా, అలాగే తారు అట్టలు ఉండి తక్కువ ధరలో వచ్చేవి. అవి నిజాం నిడదవోలు వెళ్ళి అవి కొనుక్కొచ్చుకొని ఇక్కడ నేను, ఆ ఒక్క మేస్త్రి, నా భార్య, నా ముగ్గురు చిన్న పిల్లలతో కలిసి ఇక్కడ మందిరం కట్టడం జరిగింది. దేవునికి స్తోత్ర. నా పిల్లలు, చిన్న పిల్లలు బయట ఇటుకలు వస్తే వాటిని రెండు చేతులతో పట్టుకుని వడుకుంటూ వడుకుంటూ తెచ్చి ఇక్కడ అందించేవారు. అప్పుడు నా తండ్రి కూడా విజయవాడ నుంచి వచ్చి మాకు అడుసు తొక్కి ఇచ్చేవారు. గోడలు కట్టేందుకు కొరకు ఆయన తొక్కి మట్టి తొక్కి ఇచ్చేవారు. ఆ విధంగా ప్రారంభించబడిన ఈ మందిరం ఈనాడు విస్తారమైనటువంటి ఆత్మల చేత, అనుభవజ్ఞులను, బలమైనటువంటి దైవ జనుల చేత విస్తరించబడటం చూస్తే ప్రతి దినము ప్రతి క్షణము నా కన్నీరు ఆగదు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆ విధంగా ప్రారంభించబడిందండి. ఆ తర్వాత ప్రక్కనే చిన్న తాటాకులు గుడిసె వేసుకున్నాం. కారణం ఏంటంటే ఇంకా రెంట్ కట్టలేని పరిస్థితి, డబ్బులు చేతులు లేవు, ఎవరు ఇవ్వట్లేదు. నేను అప్పటికి సంపూర్ణ సేవకుడిగా రాలా, వచ్చిన కానుకలన్నీ తీసుకుని వెళ్ళి సంస్థకి ఇస్తాను, ఒక పది పైసలు కూడా వాడుకోను. ఒకసారి ఒక చెల్లెమ్మ చెప్ప చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. సాయంకాలం వేళ సాయంకాలం వేళ అది బైబిల్ మిషన్ చర్చ్ ఉంటుంది, ఆ ప్రాంతంలో వాళ్ళు ఉంటారు. లిస్టింగ్కి వెళ్ళి ప్రార్థన చేస్తే ఆమె ఒక పది రూపాయలు నా చేతులు పెట్టి, అన్నయ్య ఇవి కానుకలు కావు, కానుకలు కావు అన్నయ్య, కానుకలను ఇచ్చానంటే నువ్వు తీసుకెళ్ళి యేసన్న గారికి ఇచ్చేస్తావు, అందుకని ఈ పది రూపాయలతో నా కోడళ్ళకి అలా అలా ప్రేమగా పిలిచేది, నా కోడలికి ఏమైనా కొనుక్కుని వెళ్ళన్నయ్య అంటే అలాగే నమ్మని వచ్చాను. ఇంటికి వస్తే ఏమి లేదు, కొంచెం చద్దన్నం ఉంది. అప్పుడు ఆ పది రూపాయలు పెట్టి రెండు మిరపకాయలు టమాటాలు కొనుక్కొచ్చుకొని పచ్చడి చేసి ఆ అన్నంతో ఆ అన్నంతో ఆ పచ్చడి చేసి పెడితే నేను, నా భార్య, నా పిల్లలు తిని ఈ విధంగా ఆకలి తీర్చుకొని ఈ పరిచర్యను కొనసాగించాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను బ్రతిమలాడాను. తొంభై ఒకటిలో యేసన్న గారు ఓకే చేశారు. తొంభై ఏడులో ఈ మందిరం కట్టాము. తొంభై రెండులో ప్రారంభోత్సవం అయింది. నా అన్న మొదటగా రిబ్బన్ కత్తిరించి వస్తూ లోపలికి వస్తుండగా ఆ కెమెరా పెట్టిన స్థలంలోనే అన్న అడిగా, అన్న ఎవరు నన్ను సేవకుల్ని పంపించండి అన్న ఇక్కడికి నేను అడిగితే ఆయన అన్నారు, భలే నా దగ్గర ఎవరున్నారు, నువ్వే చేయి అన్నాడు. ప్రైజ్ the lord, నువ్వే చేయి ఇక్కడ పాస్టర్గా అన్నాడు. అంతే, అది ప్రారంభం. ఇప్పటి వరకు నా ప్రభు కొరకు నేను నిలువబడి సేవ చేస్తున్నాను. బలహీనంగా ఉంది, ప్రార్థన చేయండి. నేను బలహీనంగా ఉన్నానని దైవజనులు విశ్లయ్య గారు నన్ను ఇక్కడికి రప్పించడం ఇష్టం లేక ఆయన బలహీనంగా ఉన్నాడని తలంచి నాకు చెప్పలా, నాకు తెలియదు. మొన్నటి దినాన అబ్రహం పాస్టర్ గారు నా దగ్గరికి వచ్చారు. వారు వచ్చి, అన్నా రేపు వస్తున్నావు నువ్వు అన్నారు. అంటే ఎందుకంటే నాకంటే చిన్నవాళ్ళే కాబట్టి, వయసులో పెద్దవాడిని కాబట్టి నన్ను అన్నా అని పిలుస్తారు. అందుచే చెప్తున్నాను, ఏమనుకోకండి, క్షమించండి. అంటే నేను రావట్లేదయ్యా, నాకు చెప్పలేదు అని అన్నా. అయితే కారణం మరి తెలుసుకున్న తర్వాత చెప్పారు, పర్లేదన్నా వచ్చేయండి, పిల్లలతో వచ్చేసేయండి అని అబ్రహం గారు చెప్పిన వెంటనే కాదనకుండా చాలా ప్రయత్నాలు చేశాను వచ్చేందుకు కొరకు. డ్రైవర్ లేడు, నాకు షుగర్ వలన కాలుకి గాయమై రంధ్రమైపోయి నడవలేని పరిస్థితిలో ఉన్నాను. వణుకొస్తూ ఉంది, దడగా ఉంది. అటువంటి పరిస్థితిలో మన అబ్రహమయ్య గారు అలా రండి తప్పకుండా అని అంటే నేను అలాగే ప్రయాసపడి, బిడ్డలు రాలేదు. నా బిడ్డలు వస్తే ఈ మందిరాలు చూసి ఎంతగా సంతోషించేవారో, వారు రాలేకపోయారు. ఎందుకంటే చిన్న విత్తనం విత్తామండి. ఆ విత్తనం ఎంత అయింది? ఆంధ్రప్రదేశ్లోనే, తెలంగాణ జిల్లాలలోనే దైవజనులు వెస్లీ పాస్ గారి ద్వారా ఆ విత్తనం మహావృక్షమైంది, శాఖోపశాఖలైంది. అనేకమైన ఆత్మఫలాలు ఆత్మఫలాలు మేము కళ్ళారా చూస్తున్నాం. ఈ పరిచర్యను బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. విత్తనం విత్తాను, దేవుడు ఆశీర్వదించాడు.